అందరికీ నమస్కారము. మనము మనకు తెలియకుండానే ఒక సైలెంట్ కిల్లర్గా ఉంది, మనం దాన్ని గమనిస్తలేము. కంపల్సరీ ఈ విషయాన్ని చిన్న ఆలోచన కానీ ఇది పెద్ద మార్పును తీసుకొస్తుంది. ప్రతి ఒక్కరూ నేను చెప్పేది జాగ్రత్తగా వినండి. టేస్టింగ్ సాల్ట్ బాగా యూజ్ చేస్తున్నాం మనం తెలియకుండానే. ఈ టేస్టింగ్ సాల్ట్ అనేది మోనోసోడియం గ్లూటామేట్ అజినోమోటో. ఇది ఎక్కువ రెస్టారెంట్లో కానీ, ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో కానీ, ఇంకా పానీపూరి సెంటర్లో కానీ టేస్టింగ్ కోసము యూజ్ చేస్తున్నాము. ఇది సాస్, టమాటో సాసు ప్లస్ చిప్స్లలో, ఇంకా సూప్స్లలో, అంటే మటన్ సూప్ కానీ వెజిటేబుల్ సూప్స్లలో మనము రెస్టారెంట్లలో ఇది యూజ్ చేస్తున్నారు. అంటే దీనివల్ల మనకు చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇది థైరాయిడ్ ప్రాబ్లం కానీ, ఎక్కువ తొందర చిన్న వయసులో బీపీ రావడము, షుగర్ రావడము, ప్లస్ ఇంకా నాడి వ్యవస్థను డిస్టర్బ్ చేస్తుంది. దీంతో మన మెటబాలిజి మెటబాలిజం అనేది కూడా దెబ్బతింటుంది. ఇంకా నాడి వ్యవస్థకు సంబంధించిన అల్జీమర్స్, పార్కిన్సన్స్, చిన్న వయసులో అందరికీ షుగరు, బీపీ ఇవి వస్తున్నాయి. ఎందుకంటే మనము బయట ఫుడ్కు చాలా అలవాటు పడుతున్నాము. టేస్ట్ కోసము వెళ్ళి తింటున్నాము. టేస్ట్ బాగుంది కదా అని మనం తెలియకుండానే చాలా ఎక్కువ తీసుకుంటున్నాము. ప్రతి ఏమన్నా అకేషన్స్ జరిగినా, ఇంకా ఎనీ అకేషన్ జరిగినా కూడా కంపల్సరీ మనం బయటికి వెళ్ళి తినడం జరుగుతుంది. దీనివలన మనకు చాలా అనర్థాన్ని పొంచి ఉన్నది, మనం గమనించాలి. మనము ఈ మోనోసోడియం గ్లూటమేట్ అనేది ఒక ప్లెటి ఫెర్టిలైజర్గా అగ్రికల్చర్లో ద్రాక్ష తోటలకు యూజ్ చేసే మందుగా మనకు ఇండియాకు సప్లై అయ్యి ఇప్పుడు ఫుడ్ ఐటమ్స్కు ఎక్కువ వాడుతున్నాము. ఇప్పుడు మనము ఏదన్నా ఫంక్షన్లలో కూడా పాపం వంట మాస్టర్లకు కూడా దాని ప్రభావం ఏందో వాళ్ళకు కూడా సరిగా తెలియక ఈ వంటలలో యూజ్ చేస్తున్నాము. ఈ వంట మాస్టర్లు కూడా దీన్ని ఎక్కువ వాడకపోవడమే మంచిది. కంపల్సరీ ఇది గమనించాలి. ఇది మనకు క్యాన్సర్ని పొంచి ఉన్నది. ప్రతి ఒక్కరూ ఈ టేస్టింగ్ సాల్ట్ అనేది మితిమీరి వాడద్దు. వాడితే మాత్రము చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ప్రతి ఒక్కరు గమనించండి.